Good morning, good morning. పగపగమండే ఎండలు, ఆ ఎండల నుంచి ఒక్కసారిగా ఉపశమనం. రాత్రి కురిసింది ఇంకా అందుకని మామూలు వర్షం అది. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. వాటర్లో కలిసిన కుదురుదారులు, దాంతోపాటు వర్షం కనీ విని ఎరుగని రీతిలో ఒక్కసారిగా హడలెత్తించింది రాత్రంతా. రాత్రి 1:30 2 గంటల సమయంలో స్టార్ట్ అయిన ఈ వర్షం తెల్లవారే వరకు, అంటే దాదాపు 4:30 వరకు కంటిన్యూగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మామూలుగా లేదు. హడలెత్తించింది, భయకంపితులను చేసింది. ఎన్ని చోట్ల పిడుగులు పడ్డాయో, ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరిగాయో ఇంకా సమాచారం అయితే లేదు. కానీ డెఫినెట్గా ఎక్కడో మాత్రం గుంటూరు సమీప ప్రాంతాల్లోనే చాలా చోట్ల పిడుగులు పడి ఉంటాయనేది రాత్రి ఆ పరిస్థితిని చూస్తే, ఆ వాతావరణాన్ని చూస్తే, ఆ మెరుపులు, ఆ ఉరుములు పరిస్థితిని చూస్తే డెఫినెట్గా 100కి 100 పాళ్ళు ఎక్కడో పిడుగులు పడ్డాయనేది మాత్రం వాస్తవం. అది కొంచెంసేపట్లో సమాచారం కూడా వస్తుంది. ఏదేమైనా రాత్రి అంతా కూడా పవర్ లేదు, హడావుడి, రచ్చ రచ్చ రచ్చరంబోలే, అంత హడావుడి చేసింది వర్షం అయితే. ప్రధానంగా అడుగడుగున ఉరుములు మెరుపులు అయితే బెంబేలెత్తిచ్చాయి. ఒక్కసారిగా ఉదయం ఇంకా బయట చల్లటి గాలి ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరు చూస్తున్నారా లొకేషన్స్. యాక్చువల్గా పగపగ మండే ఎండలు ఈ టైంలో ఆల్రెడీ ఎంత భయంకరంగా ఉంటాయో మనం చూస్తున్నాం ఎండలు. ఇప్పుడు 8:30 వస్తుంది. 8:30 టైంలో మనకి ఎండలు ఎలా ఉంటాయో మనం తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరు చూడొచ్చు. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్ లైక్. మంచి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాలు చూస్తాను. ప్లీజ్ లైక్. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ట్రైన్ వెళ్తూ ఉంది. రాజు అప్కమింగ్స్ 2.0 ఎక్కడ? ఇది గుంటూరు అండి. గుంటూరు ఆటో నగర్ సమీపంలో బసవతారక నగర్ అంటారు. రాత్రంతా ఉరుములు మెరుపులు దద్దరిల్లిపోయి ఇప్పుడు చల్లబడి కుదుటపడి ప్రశాంతంగా వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ఇప్పుడు మాత్రం క్లైమేట్ మాత్రం wonderful. Vizag Madhu good morning అండి. చూస్తున్నారు కదా, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల వాతావరణ పరిస్థితులు అయితే చాలా రాత్రంతా అయితే అది చాలా దారుణంగా ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇది ఈ వాతావరణ పరిస్థితులు అయితే ఇంకొక 3-4 డేస్ అలాగే కొనసాగుతాయని చెప్తా ఉన్నారు. కానీ ఇలాంటి అకాల వర్షాలు ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏ టైంలో ఎలాంటి విపత్తు ముంచుకొస్తుందో తెలియదు. కానీ వైజాగ్లో వర్షం పడట్లేదా అంటే రాత్రి నేను 3:30 టైంలో ఈ ఉరుములు మెరుపులు వస్తున్న టైంలో నేను లైవ్ చేశాను. ఆ లైవ్ చేసేటప్పుడు వైజాగ్ నుంచి ఒక మిత్రుడు కూడా మెసేజ్ చేశాడు, క్లైమేట్ కూడా మాకు పూర్తిగా మారింది, వర్షము లైట్గా డ్రాప్స్ పడుతున్నాయని చెప్పి నాకు మెసేజ్ గ్రూప్ ఆ మెసేజ్ చేశాడు. బహుశా ఏదేమైనా ఒక 3-4 డేస్ ఈ క్లైమేట్ అయితే 3-4 డేస్ ఉంటుంది. ఈ సమయంలో పడే వర్షాన్ని మనం అకాల వర్షాలుగా మనం అనుకుంటాం. అకాల వర్షాలంటే ఊహించకుండా వచ్చే అంటే కాలానికి అనుగుణంగా కాకుండా కాలానికి వ్యతిరేకంగా వచ్చే వర్షాలు అన్నమాట. సాధారణంగా మనం వర్షాకాలంలో వర్షాలు పడడం చూస్తాం, ఎండాకాలంలో ఎండలు. అలా కాకుండా ఎండాకాలంలో వర్షాలు పడడం, వర్షాకాలంలో ఎండల్లో కాయడం వంటి వాటిని మనం అకాల వర్షాలుగా, అకాల ఎండలుగా మనం గుర్తిస్తాం. అలాంటి అకాల వర్షాల్లో భాగమే రాత్రంతా హడావుడి చేసింది. ఉరుములు మెరుపులు భయంకరంగా, అసలు పవర్ పోయింది, ఎక్కడ పవర్ లేదు, చీకట్లో చిమ్మ చీకట్లో ఉంటాం. రాత్రి లైవ్ చూసిన వాళ్ళు, వాళ్ళు లైవ్ చూసిన వాళ్ళే భయపడిపోయారు. అంత భయంకరంగా ఉరుములు మెరుపులు, చాలా చోట్ల పిడుగులు పడి ఉంటాయండి. అంత దారుణంగా పడింది రాత్రి అయితే మాకు. అబ్బా, మాటల్లో చెప్పలేము, అంత భయంకరంగా కాలరాత్రి అనొచ్చు. అయితే దాన్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఏమి జరగకుండా క్లైమేట్ అలా ఉంటే పర్వాలేదు, కానీ భయంకరమైన గాలులు, విపరీతమైన గాలులు, ఉరుములు మెరుపులు పిడుగులు, అబ్బో మాటల్లో చెప్పలేము. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్ లైక్. చూడండి ఎంత చక్కటి వాతావరణం.
తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన వాతావరణం ఉండబోతుందట. మళ్ళీ ఈరోజు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నట్టు విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ వెల్లడించారు. 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలతో పాటు ఆకస్మికంగా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. 40 డిగ్రీలకు అంటే చూడండి, 40 డిగ్రీస్ పైన ఎండలు ఉంటాయట. ఎండలతో పాటు ఆకస్మికంగా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయట. వాతావరణంలోని అనూహ్య మార్పుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అంతేకాకుండా వచ్చే 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. తేలికపాటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యము, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు, పల్నాడు జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన ఓ మోస్తరు భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ శ్రీ సత్యసాయి జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మిగిలిన జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. పిడుగులు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున హోర్డింగ్లు, చెట్ల కింద, శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాల కింద నిలబడరాదని సూచించారు. అదే ఇది మా ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఈ పిడుగులు, ఈదురుగాలులు వచ్చే సమయంలో మనం చెట్ల కింద ఉండడం కానీ, హోర్డింగ్స్ ఉండడం కానీ, ఈ అలాగే శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాల కింద, ఈ శిథిలావస్థలో ఉన్న వాటి కింద మాత్రం దయచేసి వాటిని ఆశ్రయించొద్దు, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది పరిస్థితి. 2 రోజులు అయితే మరో 2 రోజులు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఒక పక్క ఎండలు కాయొచ్చు, ఎండలతో పాటు పిడుగులు పడే వర్షం అంట. So be alert. Breaking news అంటే కొన్ని ఈరోజు హైలైట్స్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మెట్రో ఛార్జీలు భారీగా పెరిగాయి. కనిష్ట ధర 10 నుంచి 12 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయల నుంచి 75 రూపాయలకు పెంచుతూ ఆదేశాలు జారీ చేసింది మెట్రో రైలు సంస్థ. పెంచిన ఛార్జీలు 17 నుంచి అంటే రేపటి నుంచి అమల్లోకి రానున్నట్లు ప్రకటించిందనమాట. ఇక విజయవాడ లిక్కర్ కేసులో సిట్ అధికారుల విచారణ రెండో రోజు సిట్ కస్టడీకి సజ్జల శ్రీధర్ రెడ్డి. మద్యం పాలసీ రూపకల్పన, డిస్టిలరీలకు అనుమతులపై ఆరా తీస్తా ఉన్నారు. ఇక ఉమ్మడి అనంతపురం జిల్లాలో మంత్రి లోకేష్ పర్యటన ఉంది ఈరోజు. బేతపల్లిలో రెన్యూ ప్రాజెక్టు శంకుస్థాపన. 3 రోజుల పాటు అనంతపురం జిల్లాలోనే లోకేష్ పర్యటన జరుగుతుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరిఆవర్తనము. నేడు రేపు తెలంగాణలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశము. పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు. తెలంగాణలోని 18 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. తెలంగాణలో 15 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఇక నేడు చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో రేవంత్ హాజరు కానున్నారు. ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు అంతా కూడా సీఎం పర్యటనలో హాజరు కావాలని సూచించారు. ఇక ఈరోజు సాయంత్రం విజయవాడలో తిరంగా ర్యాలీ, ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజీ సర్కిల్ వరకు తిరంగా ర్యాలీ ఉంటుంది. దీంట్లో సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే పురంధరేశ్వరి కూటమి నేతలంతా కూడా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొంటున్నారు. అలాగే నేడు పిల్లల మర్రి ఏఐజీకి ప్రపంచ సుందరిమణులు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రితో పాటు మహబూబ్నగర్ జిల్లాలో పిల్లల మర్రి సందర్శన. హైదరాబాద్లోని ఎక్స్పీరియం ఏకో టూరిజం పార్కును సందర్శించిన ప్రపంచ సుందరిమణులు అంట. ఇక సుప్రీంకోర్టుకు కేంద్ర సాధికార కమిటీ నివేదిక. కంచె గచ్చిబౌలిలోని వివాదాస్పద భూములను అటవీ ప్రాంతంగా ప్రకటించాలన్న కేంద్ర సాధికార సంస్థ నిర్వహణకు తెలంగాణ అటవీ శాఖకు అప్పగించాలని సిఫార్సు. ఈసీఎల్లో యాంటీ డ్రోన్ వ్యవస్థ అభివృద్ధి, ఐఏడిఎస్ వెహికల్ మౌంటైన్ జామర్లను అభివృద్ధి చేయనున్న హైదరాబాద్లోని ఈసీఎల్. విజయవాడ తీసుకున్నట్లే వంశీ బెయిల్పై నేడు ఉత్తర్వులు అంట. బెయిల్ పిటిషన్పై ఆర్డర్లు ఇవ్వనున్న సిఐడి కోర్టు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో A71గా ఉన్న వంశీ, వల్లభనేని వంశీపై నూజివీడు కోర్టులో పీటీ వారెంట్ జారీ చేశారు. పీటీ వారెంట్ దాఖలు చేసిన హనుమాన్ జంక్షన్ పోలీసులు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారని వంశీపై కేసుంది. నేడు నూజివీడు కోర్టులో వల్లభనేని వంశీని హాజరుపరచనున్న పోలీసులు.
ఇక తిరుమలలో భక్తు రద్దీ బాగా పెరిగిందట. శిలోతోరణం వరకు క్యూలో వేచి ఉన్న భక్తులు శ్రీవారి సర్వదర్శనానికి 14 గంటల సమయం. నిన్న శ్రీవారిని దర్శించుకున్న 63,208 మంది భక్తులు. విష్ణు నివాసంలో చోరీ అట తిరుపతి. 32 గ్రాముల బంగారం, 40,000 నగదు, ఓ సెల్ ఫోన్ అపహరణ. రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న విష్ణు నివాసం రూమ్ నంబర్ 461లో ఈ నెల 7న చేతివాటం ప్రదర్శించిన చోటు. నెల్లూరు జిల్లా మర్రిపాడుకు చెందిన విజయభాస్కర్ కుటుంబం శ్రీవారి దర్శనం కోసం రాక రూమ్లో నిద్రిస్తున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేసినట్లు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారిస్తున్న ఈస్ట్ ఎస్ఐ. ఇక ఉద్యోగుల బదిలీ సమాచారం తీసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీల ప్రక్రియకు ఏపీ ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు ఉద్యోగుల బదిలీలపై గతంలో విధించిన నిషేధాన్ని ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మే 16 అంటే ఈ రోజు నుంచి జూన్ 2వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ బదిలీలను చేపట్టేందుకు ఆర్థిక శాఖ అనుమతించింది. ఇందుకు అనుగుణంగా ఆయా ప్రభుత్వ శాఖల్లో బదిలీలకు సంబంధించిన అర్హతలు, ప్రాధాన్యతలపై విధి విధానాలతో కూడిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం ఒకే స్థానంలో 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఆదేశాలు వెలువడ్డాయి. అదేవిధంగా పదోన్నతి పొందిన తర్వాత కూడా ఒకే ప్రాంతంలో 5 ఏళ్లు కొనసాగిన వారిని సైతం ఈ బదిలీలు వర్తిస్తాయి. అయితే 5 ఏళ్లలోపు సర్వీస్ ఉన్న ఉద్యోగులు వ్యక్తిగత అభ్యర్థుల మేరకు బదిలీ కోసం దరఖాస్తు చేసుకునే వెసులుబాటు అయితే కల్పించారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగులకు బదిలీల నుంచి మినహాయింపు ఉంటుంది లేదా ప్రాధాన్యత ఉన్నారు. వచ్చే ఏడాది అంటే 2026 మే 31 లోగా పదవీ విరమణ చేయనున్న ఉద్యోగులకు ఈ సాధారణ బదిలీలు ఏవైతే ఉన్నాయో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగులకు బదిలీల నుంచి మినహాయింపు ఉంటుంది లేదా ప్రాధాన్యత ఇవ్వనున్నారు. వచ్చే ఏడాది 2026 మే 31 తేదీలో పదవీ విరమణ చేయనున్న ఉద్యోగులకు ఒక సాధారణ బదిలీల మినహాయింపు లభిస్తుంది. దృష్టిలోపం కలిగిన ఉద్యోగులు కోరుకుంటే వారి బదిలీలను ప్రాధాన్యత ఉన్నారు. మానసిక వికాస సమస్యలున్న పిల్లల తల్లిదండ్రులకు, ఉద్యోగులకు వారి విజ్ఞప్తి మేరకు బదిలీల్లో ప్రాధాన్యత కల్పిస్తారు. అంతేకాకుండా గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు పైగా విధులు నిర్వర్తించిన ఉద్యోగులకు వారు కోరిన పక్షంలో బదిలీల్లో ప్రాధాన్యత దక్కుతుంది. వైద్యపరమైన కారణాలతో బదిలీ కోరే ఉద్యోగుల అభ్యర్థులను కూడా పరిగణలో తీసుకుంటారు. వితంతువులైన ఉద్యోగులను వారి వినతి మేరకు బదిలీల్లో ప్రాధాన్యత పొందుతారు. భార్యాభర్తలైన ఉద్యోగులు ఒకే చోట లేదా సమీప ప్రాంతాల్లో పనిచేసేలా వారి బదిలీలకు ప్రాధాన్యత కల్పించాలని ప్రభుత్వం మార్గదర్శకాల్లో స్పష్టం చేసింది. ఇది ఒక మంచి గుడ్ news వాళ్ళకి.
ఇది ఈరోజు ప్రధాన అంశాలు. ఏపీలో మంత్రి నాదెండ్ల మనోహర్ రేషన్ కార్డుదారులకు గుడ్ news చెప్పారు. రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రేషన్ కార్డుల సేవలు అందనున్నాయి. అయితే పెళ్ళైన వారు పాత రేషన్ కార్డు నుంచి విడిపోయి కొత్త దానికి అప్లై చేసుకోవడానికి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని మంత్రి స్పష్టం చేశారు. వాట్సాప్లో రైస్ కార్డుల జారీ, కార్డుల విభజన, అడ్రస్ మార్పు, కుటుంబ సభ్యుల చేర్పులు, తొలగింపులు, కార్డు సరెండర్ వంటి సేవలు అందుతాయని నాదెండ్ల మనోహర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇది విషయం. ఇంకోటి అంతర్జాతీయ వార్త అండి. కరోనా రిటర్న్స్ అంట, మాస్క్ మస్ట్. హాంకాంగ్, సింగపూర్లో విజృంభిస్తున్న కోవిడ్ వైరస్ వారంలోనే వేల సంఖ్యలో కరోనా పాజిటివ్. సింగపూర్లో 14,200 మందికి సోకిన వైరస్. హాంకాంగ్లో 17, 13 నెలల చిన్నారులకు కరోనా పాజిటివ్. కోవిడ్ విజృంభణతో మాస్కులను తప్పనిసరి చేసిన సింగపూర్, హాంకాంగ్ అధికారులు.